ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏర్పడినటువంటి ఎన్నికల సందర్భంగా ఏర్పడినటువంటి కూటమి పొత్తు భయంతో ఏర్పడినటువంటి పొత్తే తప్ప అందులో అభిమానంతో ఏర్పడినటువంటి పొత్తు కాదు అన్నది ప్రధానంగా వర్గం చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్. రఘురామ్ గారు, ఇంతకుముందు కూడా ఇదే అంశం మీద మనం మాట్లాడిన సందర్భంలో భయపెట్టి లొంగ తీసుకుని పొత్తు కుదుర్చుకున్నారు. మీ కనీసం 0.6% కూడా ఓట్లు లేనటువంటి మీరు మిగతా పార్టీలు భయపెట్టి పరోక్షంగా లొంగ తీసుకునే ఈ కూటమిని ఏర్పరిచారు అన్నది శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. ఏం చెప్తారు?
నేను ఒకటి చెప్పనండి, ఇందాక ఇప్పుడు చలసాని గారు ఆ ఉద్యమం కోసం ఆయన డబ్బులు, సొంత డబ్బులు తగలబెట్టుకుని తిరుగుతున్నాడు, నాకు తెలుసు ఆ విషయం, పెద్ద మనిషి. అయితే ఈవెన్ మన గౌతమ్ కూడా నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం, సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాడు. కానీ ఒక ఇద్దరు దేశభక్తులే. ఈ దేశభక్తులు ఒక విదేశస్తుడు పెట్టిన పార్టీ, విదేశస్తురాలు నడుపుతున్న పార్టీలో ఇవాళ ఉండడం బాధాకరం. ఆ పార్టీ రావాలని కోరుకోవడం ఇంకా బాధాకరం. ఇవాళ దేశంలో 2014 ఎన్నికలు, 19 ఎన్నికలు చూసాం.
ఇప్పుడు సోనియా గాంధీ గారి కాదు కాదు
కాంగ్రెస్
చలసాని గారు ఎక్కడ
సోనియా గాంధీ గారి
పార్టీ
కాదు,
దాని జాతీయత గురించి మళ్ళీ చర్చ తీసుకొస్తున్నారా ఈ ఎన్నికల్లో?
చలసాని గారు ఎక్కడ అనలా మురళీ గారు, మురళీ
మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశాల మీద, ఆంధ్రప్రదేశ్
నేననేది 2014
చలసాని
వేరే ఇష్యూ ఏం లేదు.
రాజకీయాలు,
కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి వెళ్ళిపోయింది
చలసాని
ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ప్రత్యేక
అన్న,
కాదు కాదు,
హోదా, విభజన
2014 కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి వెళ్ళిపోయింది,
మా మిత్రుడికి వేరే ఇష్యూ ఏం లేదు.
హామీలు, ఈ అంశం మీద చర్చ జరుగుతుంటే కాదు కాదు సోనియా గాంధీ గారి జాతీయత గురించా ఇప్పుడు చర్చ?
2019 కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి వెళ్ళిపోయింది? నా ఒక్క నిమిషం,
రఘురామ్ గారు,
కాదు కాదు, రఘురామ్ గారికి
నేనంట ఏమంటే
కాదు, చలసాని గారు ఎక్కడల్లా
చెప్పుకోవడానికి ఏం లేదు,
విదేశస్తులు పెట్టిన పార్టీ
కాంగ్రెస్ పార్టీకి ఓటేయని.
రఘురామ్ గారికి చెప్పడానికి ఏం లేదు సోదరా.
కాంగ్రెస్ పార్టీ కాదని లేదు ఎవడు. భారతీయులకు సార్, బీజేపీ భారతీయ జనతా పార్టీ దేశం కోసము దేశంలో దేశభక్తులు పెట్టిన పార్టీ బీజేపీ.
ఇది కాదా డైవర్షన్ రఘురామ్ గారు? ఏపీ రాజకీయాల్లో విభజన హామీలు,
వాళ్ళు విదేశస్తులు పెట్టిన
ఇప్పుడు
ప్రత్యేక హోదాకి సంబంధించిన అంశాల మీద చర్చ జరుగుతున్న సందర్భంలో సోనియా గాంధీ గారి జాతీయత గురించి ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారా?
పార్టీ కాంగ్రెస్ పార్టీ. విదేశస్తులు నడుపుతున్న పార్టీ అది. ఏమంటే విదేశస్తులు పెట్టారు కదా, సోనియా గాంధీ ఇటలీ పార్టీ అది. ఇటలీ కాంగ్రెస్ అంటారండి, ఉత్తర భారతదేశ బీజేపీ అంటే ఇటలీ పార్టీ అంటారు కాంగ్రెస్ పార్టీని. నాకంటే సౌత్ ఇండియాలో అత్యధిక సీట్లు ఉన్నటువంటి పార్టీ బీజేపీ అండి.
సో రఘురామ్ కృష్ణ గారు,
వాళ్ళ 14, 19 లోక్సభలో మీకు కాంగ్రెస్కి ఎక్కడున్నాయి?
మురళి గారు,
కాంగ్రెస్కి ఎక్కడున్నాయి చెప్పండి, ఎక్కడున్నాయి సీట్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
పాయింట్
బీజేపీకి వాళ్ళ సౌత్లో 32, 33
గౌతమ్
ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడమనండి.
సీట్లు ఉన్నాయండి, 32 సీట్లు ఉన్నాయి కాంగ్రెస్ కాడికి.
గారు మీరే
ఆంధ్రప్రదేశ్
బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఉన్నాయి?
చెప్పుకోవాలి సమాధానం. గౌతమ్ గారు మీరే చెప్పుకోవాలి సమాధానం.
అరే ఆంధ్రప్రదేశ్ కోసం వస్తాం వినండి.
యా గౌతమ్ సార్, ఇప్పుడు యా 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 నేను చెప్తా, మీరు ఆగండి ఆగండి, మీరు కామెంట్ చేసేసి పాసింగ్ కామెంట్ చేశారు కదా.
మీరు ఏమండి, కాంగ్రెస్ పార్టీ దేశానికి ద్రోహం చేసి, రాష్ట్రానికి ద్రోహం చేసి, రాష్ట్రాన్ని విడగొట్టి ఏమండి విడగొట్టి చెప్తే మీరు చెప్పండి, మీరు కూడా ఒక్క నిమిషం, మీ టైం వచ్చినప్పుడు చెప్పండి ఖచ్చితంగా.
కాదు, నేను కూడా చెప్తాను,
140కి
Let me speak చెప్పండి, చెప్పండి ఖచ్చితంగా.
నేను కూడా ఒక మాట చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
28 ఉన్నాయి
మీరు చెప్తేనేనండి.
Let me speak, ఒక్క నిమిషం చెప్పండి
140 సీట్లకి.
సో నేను చెప్తున్నాను, హిట్లర్ నాజీ నియంతృత్వ ఫ్యాసిస్ట్ ఫిలాసఫీతో ఏర్పడిన పార్టీ బీజేపీ అంటాను నేను.
చెప్పండి
అది కూడా విదేశీ సిద్ధాంతాన్ని తెచ్చుకున్న పార్టీ ఆర్ఎస్ఎస్ బీజేపీ అంటాను నేను.
అనండి. మీ కాంగ్రెస్ విదేశస్తులు అలాగే ఏమంటారు?
మహాత్మా గాంధీని హత్య చేసి
విదేశీ పార్టీలు ఉన్న అలాగే అంటారు.
గాడ్సేని కలిగి ఉన్న పార్టీ అంటాను నేను.
పాకిస్తాన్ వాళ్ళు
ఇప్పుడు చర్చ అది కాదు, చర్చ ఆంధ్రప్రదేశ్కి ఏం చేసామో అది మాట్లాడదాం.
ఓకే ఓకే. ఇవాళ పాకిస్తాన్ కూడా
ఆంధ్రప్రదేశ్లో ఎలా భయపెట్టి కూటములు పెట్టారో మీ వాళ్ళే చెప్తున్నారు.
మోడీ రాజ్యంలో లేవని బాధపడుతున్నారండి.
మీతో కూటమి పొత్తులో పెట్టుకున్న పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, మీతో పొత్తు
ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ లాంటి దేశాలు
సరే, భారతీయ జనతా
పెట్టుకున్న
నరేంద్ర మోడీ మా
పార్టీ
మనోహర్ చెప్తున్నాడు.
దేశంలో ఎందుకు లేడు అనుకుంటున్నారు ఇవాళ?
ఫిలాసఫీ అఖండ భారత్, ఇప్పుడు ఆ గురించి చర్చ ఎందుకులే సార్?
నరేంద్ర మోడీ అరే మా దేశంలో ఎందుకు లేడని
అఖండ భారత్ అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్తో సహా,
ఒక్క
కోరుకుంటున్నారండి. పాకిస్తాన్,
పాకిస్తాన్తో సహా,
మాట
ఆఫ్ఘనిస్తాన్,
బంగ్లాదేశ్తో సహా
ఏమండి
బలూచిస్తాన్ ఇవాళ ఎంతమంది ఇవాళ
మందే కావాలని మీ నినాదం, అది వేరే చర్చ.
మురళి గారు భయపెట్టి, మురళి గారు ఒక మాట, పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎవరు పొత్తుతో ఉన్నాడు?
సార్ నేను ఒకటి చెప్పనండి, నేను ఒకటి చెప్పనా సార్? ఒక్క నిమిషము, నాకు అవకాశం ఇస్తే ఒక నిమిషం అండి,
పవన్ కళ్యాణ్ ఎవరు పొత్తుతో ఉన్నాడు? బీజేపీతో పొత్తులు ఉన్నాడు.
ఒక్క నిమిషం.
ఏం చెప్తున్నాడు ఆయన? కాళ్ళు పెట్టుకుని ఒప్పించాను, 10 నిమిషాలు చేతులు జోడించి వదలలేదని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. అది భయమా లేదా భక్త?
చాలా కాదు,
రెండోది మనోహర్ ఏం చెప్తున్నాడు?
ఎక్కడా చెప్పలేదండి, ఎక్కడా చెప్పలేదు. సోది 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 సోదండి,
వైసీపీ పార్టీ పొత్తుని చెడగొట్టడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేసిందని చెప్తున్నాడు. అది భయమా భక్త? చెప్పండి మీరు.
సోది, అది సోదే, అది సోదే.
అంటే వైసీపీని భయపెట్టి, టీడీపీని భయపెట్టి, పవన్ కళ్యాణ్ భయపెట్టి, అది కదా జరుగుతున్న చర్చ.
నేను చెప్తాను ఒక్క నిమిషం అండి, నేను అసలు విషయం చెప్తాను. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నువ్వు చెప్పా కదా అన్న, ఒక్క నిమిషం అన్న. ఇదిగో సో మన మీరు కానీ చలసాని గారు కానీ అనవసరంగా ఎనర్జీస్ వేస్ట్ చేసుకుంటున్నారు. దయచేసి పాజిటివ్ ఎనర్జీని నెగిటివ్గా చేసుకుని నెగిటివ్ మాటలు వేస్ట్. మీరు సాధించింది గతంలో ఏం లేదు. ఓకే, ఇవాళ కమ్యూనిస్టులు పాపం ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు?
కాదు కాదు పోనీ
కాంగ్రెస్ పార్టీ
కాదు రఘురామ్ గారు,
ఎక్కువ మాట్లాడుతున్నారు.
కాదు కాదు సోదరా,
కనుమరుగైపోయింది, కమ్యూనిస్టులు కనుమరుగైపోయారు.
రఘురామ్ గారు కౌన్సిలింగ్ ఇచ్చి,
ఏ మీ ఎనర్జీని దయచేసి మీ
కాంగ్రెస్ గురించి వదిలేయండి.
కాదు కాదు కౌన్సిలింగ్ ఇచ్చి తెలుగుదేశాన్ని, కాదు కాదు కౌన్సిలింగ్ ఇచ్చి తెలుగుదేశాన్ని, రఘురామ్ గారు ఒక ప్రశ్న మీకే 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 రఘురామ్ గారు
ఎనర్జీని వేస్ట్ చేయకండి. ఇదిగో రాష్ట్రాన్ని, ఒక్క నిమిషం, రాష్ట్రాన్ని కలుపుతాం, రాష్ట్రాన్ని కలుపుతాం కలుపుతాం అన్నారండి.
ఏమండి
ఒక ప్రశ్న, రఘురామ్ గారు మీకే ఒక ప్రశ్న.
ప్రజల్ని చెప్పండి, యా చెప్పండి.
ఏమండి ఏమండి మురళి గారు, 10 ఏళ్ళు బీజేపీ అధికారంలో ఉంది.
కౌన్సిలింగ్ ఇచ్చి జనసేనని తెలుగుదేశాన్ని ఆల్రెడీ మీ వైపు తిప్పుకున్నారు. ఇప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చి చలసాని గారిని గౌతమ్ గారిని కూడా మీ వైపు తిప్పేసుకుందామన్నా మీ ప్రయత్నం? పాజిటివ్ ఎనర్జీస్ వైపు
మురళి గారు నేను
నేను ఒకటే చెప్తానండి,
ఉపయోగించండి, డైవర్ట్
చెప్తున్నా, 10 ఏళ్ళు భారతీయ జనతా
ఎందుకంటే
కావద్దు.
పార్టీ అధికారంలో ఉంది.
పాజిటివ్ ఎనర్జీ ఉన్నవాళ్ళు దయచేసి నెగిటివ్ ట్రాప్లో పడద్దు.
ఆంధ్రప్రదేశ్లో దాని ఓటింగ్ శాతం 1 కన్నా తక్కువ.
చలసాని గారు ఏం మాట్లాడినా రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడి
శ్రీనివాస్ గారు
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఓటు శాతం 1 కన్నా తక్కువ.
దేశ అభివృద్ధి కోసం కోరుకునే వ్యక్తి కాబట్టి,
ఒక్క నిమిషం మిత్రులు ఆగండి, ఒకసారి చలసాని గారి
వాళ్ళు 8 పార్లమెంట్లు
రెండు
అభిప్రాయం కూడా వినండి.
తీసుకోవడం ఏంటి,
బీజేపీ లాంటి
ఒక్కసారి చలసాని గారు చెప్పేది
10 అసెంబ్లీలు తీసుకోవడం ఏంటి?
రాష్ట్ర అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటే చలసాని గారు
కూడా వినండి. ఓకే రఘురామ్ గారు, గౌతమ్ గారు ఒక్క నిమిషం అయితే చలసాని గారి మాట కూడా వినండి.
నాకు ఒకసారి అవకాశం ఇస్తే
బీజేపీ సపోర్ట్ చేయాలి,
చెప్పండి చెప్పండి చలసాని గారు, ఒక్క నిమిషం రఘురామ్ గారు, చలసాని గారు.
బీజేపీ సపోర్ట్ చేయాలి.
ఓకే చేస్తానండి, కానీ చేస్తాను.
దేశ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలంటే బీజేపీని సపోర్ట్ చేయాలి, బీజేపీని గెలిపించాలి.
ఓకే, రాష్ట్రాభివృద్ధి కోసం
రఘురామ్ గారు
చలసాని గారు దయచేసి
బీజేపీని సపోర్ట్ చేయండి.
ఓకే ఓకే రఘురామ్
రఘురామ్ గారు
ఉద్యమాన్ని
గారు, నాకు ఏ పార్టీ
మీకే
ఏమండి, ఒక పాజిటివ్
లేదు.
ఇస్తున్నటువంటి పిలుపు.
సరే
ఉద్యమం చేయండి,
శ్రీనివాస్ గారు
ఒక నిమిషం,
రాష్ట్రం కోసం చేయండి ఉద్యమం.
ఆగండి, ఒకసారి ఆగండి,
కానీ పాయింట్ వినండి.
ఉద్యమం ఎందుకు చేస్తున్నామో తెలియకుండా దయచేసి చేయొద్దండి.
ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు మాట వినండి
కాదు అన్న, ఒక్క నిమిషం, ఉద్యమం ఎందుకు చేస్తున్నామో తెలియకుండా చేయొద్దు దయచేసి.
ఒకసారి నన్ను మాట్లాడిస్తారా?
ఈ
రఘురామ్ గారు నన్ను మాట్లాడిస్తారా?
రాష్ట్రము సురక్షిత హ్యాండ్స్లో ఉంది.
రఘురామ్ గారు,
నరేంద్ర మోడీ లాంటి దేశభక్తుడి చేతిలో ఈ రాష్ట్రము దేశము సురక్షితంగా ఉంది.
మురళి గారు, మురళి గారు, మురళి గారు, నరేంద్ర మోడీ
ఒక్క నిమిషం. గౌతమ్ గారు, శ్రీనివాస్ గారి అభిప్రాయం
ఏమన్నా
నెంబర్ 1
విని ఒకసారి మీ వైపు వస్తాను.
నాకు అవకాశం
శ్రీనివాస్ గారు
దేశద్రోహి అని నేను చెప్తా.
ఇస్తారా?
నరేంద్ర మోడీ నెంబర్ 1 దేశద్రోహి.
అయితే ఒకసారి గౌతమ్ గారు, ఆయన ఇందాక చాలాసేపు మాట్లాడారు.
ఇప్పుడున్న ఈడీల్ని,
ఓకే,
దేశభక్తుడు దేశద్రోహులు తెలుసు ఎవరున్నారో, ఇన్నేళ్ళు దేశాన్ని దోచింది ఎవరో తెలుసు మనకి. దేశాన్ని రాష్ట్రాల వారిగా దోచుకున్నది కాంగ్రెస్ పార్టీ అని ప్రజలందరికీ తెలుసు, ఎవరికి తెలియదు?
ఎస్ మీరు నెంబర్ 1 దేశద్రోహులు ఇప్పుడు. ఎందుకంటే పుల్వామా సంఘటన సైనికుల ఆత్మ బలిదానాల మీద రాజకీయం చేసిన పార్టీ అది.
మీరే తెలుసు, అందరికీ తెలుసు. ఏ దేశద్రోహులు కాబట్టి, దేశభక్తులు
సైనికుల ఆత్మ
చర్చలు పక్కదారి
కాబట్టే
బలిదానాల మీద
పట్టించదు సార్. ఏపీ రాజకీయాల గురించి
దేశ ప్రజలు మూడోసారి
రాజకీయం చేసింది పుల్వామా పుల్వామాలో
మాట్లాడుతున్నాం, ఇప్పుడు పుల్వామాల గురించి గొడవ ఎందుకు?
రెడీగా ఉన్నారు.
దేవుణ్ణి
దేశభక్తులు
అది వేరే చర్చ,
రాముణ్ణి రాజకీయానికి
కాబట్టే బీజేపీ
వేరే సందర్భంలో మాట్లాడచ్చు.
వాడుకునే దేశద్రోహులు మీరు.
కావాలి, దేశానికి బీజేపీ కావాలి అవసరమని ఇవాళ దేశ
రాముణ్ణి రాజకీయాలకు
ఆంధ్రప్రదేశ్ హక్కుల
ప్రజలు
వాడుకునే
కోసం మాట్లాడదాం,
మూడోసారి నరేంద్ర మోడీకి హ్యాట్రిక్,
దేశద్రోహులు మీరు అని పార్టీ అని చెప్తున్నాను నేను.
ఆత్మగౌరవం కోసం మాట్లాడదాం.
మూడోసారి హ్యాట్రిక్ దిశగా బీజేపీ దూసుకెళ్తుంది.
సో అందుకని పాయింట్ అది కాదు.
మీరు ఎక్కడున్నారో చూసుకోండి ఒకసారి, మీరు ఎక్కడున్నారో
ఆంధ్రప్రదేశ్ కమ్ టు
కృష్ణ గారు.
చూసుకోండి.
ఆంధ్రప్రదేశ్ కమ్.